దెందులూరు మండలం వేగవరంలో జరుగుతున్న J N T U Kakinada inter college cricket tournament నాలుగవ రోజుకు చేరుకున్నాయి. ఈ క్రికెట్ టోర్నమెంట్కు దెందులూరు మండలం వేగవరం హేలాపురి Institution of Technology and Science College pitch అనుకూలంగా ఉందని, బౌలింగ్ బాగా పడుతుందని, ఆటగాళ్లకు సౌకర్యాలు కల్పించే విషయంలో కాలేజీ యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని క్రికెట్ ప్లేయర్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అనంతరం కాలేజ్ ప్రిన్సిపల్ ఎం లావణ్య మాట్లాడుతూ ఆరు రోజులు జరిగే ఈ టోర్నమెంట్లో రెండు రోజులలో ఆరు టీంలు పాల్గొనడం జరిగిందని అన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య ఇంటర్మెన్ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందని, ఆటగాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించామని ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఏవో టిఎస్ కరుణానిధి తదితరులు పాల్గొన్నారు.
Institute of Technology and Science, both the teams. H O D. Okay, madam. It's a toss won by uh, Andhra Loyola Engineering College, elected to bat first. అన్ని ఎవ్రీథింగ్ ఉంటుంది, leg byes, byes, everything. All the best, thank you. Four wickets. Today's man of the match secured madam Lavanya garu and H O D.
ఏంటంటే సో మేము చాలా ప్రాక్టీస్ చేసి వచ్చాము. సో మా సీనియర్ ఒక వాల్యూ మేము నిలబెట్టాలని చాలా గట్స్తో వచ్చాము. సో ఇక్కడికి వచ్చి ఇంకా మేము నేర్చుకోవాల్సిన ఇంకా చాలా ఉంది. సో అది నేను కాకపోయినా సరే నా వెనకాల నా జూనియర్స్ ఇంకా అది ప్రూవ్ చేస్తారు. డెఫినెట్గా మేము కప్ అనేది తీసుకొని వెళ్తాము. నా జూనియర్స్ నేను ట్రైన్ చేస్తాను అలాగా. Okay sir, thank you.
Ground ఎలా ఉంది?
గ్రౌండ్ అయితే మాత్రం చాలా బాగుంది. బాల్ ఈవెన్ కానీ ఒక బాల్ మనం ఏ పేస్ అయితే వేస్తున్నామో ఆ పేస్ అయితే బాల్ పిచ్ కండిషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. పిచ్ని మాత్రం సూపర్ చేశారు సార్ వాళ్ళు కూడా. సో ఇలా పిచ్ ఉంటే మాత్రం ప్లే ప్రతి ప్లేయర్ కూడా ఆడగలరు కంటిన్యూస్గా, ఇలా స్టాండర్డ్గా ఆడగలం. పిచ్ అన్ఈవెన్ అయితే అసలు లేదు, పిచ్ అయితే చాలా బాగుంది. అకామిడేషన్ అయితే అన్ని బాగానే ఇచ్చారు. మేము నైట్ వచ్చినా సరే మాకు నైట్ నైట్ రూములు అన్ని అరేంజ్ చేయడం, సో ఇంకా మాకు బెడ్స్ అవన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు అకామిడేషన్ కూడా. సో.
ఎలా ఉందండి?
ఫీలింగ్ విన్నింగ్ ఫీలింగ్ చాలా బాగుంటుంది. మా టీం అంతా బాగా ఆడారు.
ఆపోజిట్ టీం ఐడియల్ కాలేజ్ కూడా బాగా ట్రై చేశారు, కానీ విన్నింగ్ మాదైపోయింది.
మీకు ఎలా ఉంది అసలు గ్రౌండ్ ఎలా ఉంది?
గ్రౌండ్ అంతా బాగుంది, గ్రౌండ్ పిచ్ కండిషన్ కానీ మొత్తం బాగుంది. అవుట్ ఫీల్డ్ కూడా అంతా బాగా ఫాస్ట్గా ఉంది, చాలా బాగుంది గ్రౌండ్.
అకామిడేషన్?
అకామిడేషన్ అది బాగుంది. నైట్ కూడా మేము వచ్చేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది. సార్ వాళ్ళు ఎమ్మటే రెస్పాండ్ అయ్యి రూమ్ రూమ్స్ అరేంజ్ చేయడం అన్నీ అరేంజ్ చేశారు.
సో మన జేఎన్టీయూకే క్రికెట్ టోర్నమెంట్ మెన్ మొన్న సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు జరుగుతుంది. దానిలో దాని విభాగంగా మనకి everyday morning session and afternoon session two games conduct చేయడం జరిగింది. ఈరోజు కూడా గేమ్ ఆల్రెడీ జరుగుతుంది. సో దానిలో ఇప్పుడు సెకండ్ రౌండ్కి వచ్చి ఉన్నారు. ఆ సెకండ్ రౌండ్ ఇప్పుడు జరుగుతుంది అప్ టు ట్వంటీ ఫస్ట్ వరకు. సో ఈ ఇంత మంచి అవకాశం కల్పించినందుకు జేఎన్టీయూకే వారికి and Siddhartha engineering college and మా మేనేజ్మెంట్కి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు వరకు సిక్స్ మ్యాచెస్ సిక్స్టీన్త్ నుంచి జరుగుతున్నాయి. ఇప్పుడు సెకండ్ రౌండ్కి వచ్చారు. సెకండ్ రౌండ్ తర్వాత semis and finals Siddhartha engineering అక్కడ గ్రౌండ్స్లో జరుగుతుంది. ప్రజెంట్ ఇక్కడ మనకి మొత్తం జేఎన్టీయూకే ఇక్కడ సిక్స్ గ్రౌండ్స్ సెలెక్ట్ చేసుకున్నారండి. దానిలో హేలాపురి ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ కూడా ఉంది.
Helapuri Engineering College of Technology and Science, Eluru, J N T U Kakinada cricket టోర్నమెంట్ని మా దగ్గర కండక్ట్ చేయమని చెప్పి అడిగిన వెంటనే పర్మిషన్ ఇప్పించిన ప్రిన్సిపల్ గారు, మేనేజ్మెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పదహారో తారీఖు నుంచి మ్యాచెస్ జరుగుతున్నాయి. రెండు పూట్ల మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి, ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి రెండు మ్యాచ్లు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా మూడు రోజులు ఆ, ఆరు మ్యాచ్లు జరిగినాయి. ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ రౌండ్కి ఎంటర్ అయినాయి. సెకండ్ రౌండ్ అయిన తర్వాత క్వార్టర్ ఫైనల్ ఇక్కడే జరుగుతుంది. Final, semifinals, finals Siddhartha engineering కాలేజీలో జరుగుతుంది. ఇక్కడ ఈ గ్రౌండ్ ప్రిపేర్ చేయడానికి కానీ, లేదనంటే ఈ ఫెసిలిటీస్ కల్పించిన మేనేజ్మెంట్కి, ప్రిన్సిపల్ గారికి, మరి హెచ్ఓడిస్కి, విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందు ముందు ఇంకా స్పోర్ట్సే కాకుండా ఆల్రెడీ అంటే అకాడమిక్ దీంట్లో కూడా డెవలప్మెంట్ చే చేస్తారని కోరుతూ, అదేవిధంగా అదర్ కరికులర్ యాక్టివిటీస్ కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఆల్రెడీ అంటే ఒక్కరితో సాధ్యం కాదు, మా అందరు సమిష్టిగా చేస్తున్నాము. సమిష్టిగా చేయడం వల్ల ఇవన్నీ సత్ఫలితాలు ఇస్తాయని, ముందు ముందు కాలేజీని ఆ, ఉన్నతంగా స్పోర్ట్స్లో, ఆల్రెడీ అకాడమిక్లో తీసుకెళ్ళాలని కో- కోరుతున్నాము.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.